వెల్లంశెట్టి శ్రీదేవి గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతం పలుకుతామండి. అలాగే అలాగే ప్రముఖ డాక్టర్లు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు టి వీరరాఘవరెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతం పలుకుతామండి. మోడల్ విద్యా సంస్థల అధినేత జీవి రావు గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతం పలుకుతామండి. అసోసియేషన్ సభ్యులైనటువంటి గద్దెరపు సూరిబాబు గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతం పలుకుతామండి. పట్టణ ప్రముఖులు గరిపాటి సూర్యనారాయణ గారిని వేదిక మీదకి సాదరంగా స్వాగతం పలుకుతామండి.
మన పార్లమెంట్ ఎంపీ అయిన హరీష్ మాధురి గారికి, అదేవిధంగా జీవి రావు గారికి, చక్రవర్తి గారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అందరికీ కూడా వేదిక మీద పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఈ పండగ వాతావరణంలో ఇంత మంచి కార్యక్రమం తలపెట్టిన కమిటీ వారికి, ఇక్కడ విచ్చేసిన స్పోర్ట్స్ మెన్స్ కి, రామచంద్ర ప్రజలందరికీ కూడా నా సంక్రాంతి శుభాకాంక్షలు, అందరికీ నా నమస్కారాలు. స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయడం అనేది చూస్తున్నాం మనం. ఒక విధంగా చెప్పాలంటే ఇది కుత్తివాడి పేదల గారి గ్రౌండ్ ని ఒక మన బాస్కెట్ బాల్ హబ్ కింద మార్చారు. ఎందుకంటే ఏ కార్యక్రమం జరిగినా బాస్కెట్ బాల్ కార్యక్రమం ఇక్కడ ప్రతి ఏడాది కూడా కనీసం సంవత్సరానికి ఓ నాలుగైదు కాంపిటీషన్స్ అన్నా జరుగుతున్నాయి మేము. ఈ బాస్కెట్ బాల్ కాంపిటీషన్స్ లో రామచంద్రపురానికి మంచి పేరు తీసుకొస్తున్న చక్రవర్తి గారికి, మన బాస్కెట్ బాల్ ప్లేయర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఈ సందర్భంగా మన గ్రౌండ్ కూడా చాలా అన్ని రకాలుగా కూడా డెవలప్ చేయడం జరిగింది. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you all of you.
Telugu యువత రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ శ్రీ అక్కల యశ్వంతరాయ్ గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన మా గౌరవ ఎంపీ గారు హరీష్ గారికి, జనసేన ఇన్ఛార్జ్ శేఖర్ గారికి, మున్సిపల్ చైర్మన్ శ్రీదేవి గారికి, అదేవిధంగా జీవి రావు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ మేడిశెట్టి సూర్యనారాయణ గారికి, గాలిశెట్టి శ్రీధర్ గారికి, సూర్యబాబు గారికి, డాక్టర్ గారికి, అందరికీ, సూర్యనారాయణ గారికి అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సంక్రాంతి అంటే తూర్పుగోదావరి జిల్లా అనేది రాష్ట్రం అంతా కూడా తెలిసిన విషయమే. అటువంటి సంక్రాంతి నేపథ్యంలో ప్రతి సంవత్సరం అప్పుడే ఇరవై ఏళ్ల నుంచి నిర్విరామంగా మన చక్రవర్తి గారు వారి అసోసియేషన్ అందరూ కూడా కలిసి సంక్రాంతి ఉత్సవాలు ఎలా జరుగుతాయో అదే విధంగా ఒక బాస్కెట్ బాల్ ఉత్సవాలు చేసిన సాంప్రదాయాన్ని రామచంద్రపురం నియోజకవర్గాన్ని తీసుకొచ్చడం మనందరికీ గర్వకారణం. ఈరోజు వేదిక ముందు నుంచి వీరు లేదంటే వేదిక నుంచి స్టాలిన్ గారు కూడా ఈ బాస్కెట్ బాల్ కి ఎంతో కృషి చేసి దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ముందుగా కృతజ్ఞతలు. ఈరోజు విద్యార్థులకి చదువు, విద్య కాకుండా వినోదం, ఈ వీటితో పాటు ఒక క్రీడను కూడా ప్రోత్సహించాలి అనేది నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పూనుకున్న విషయం మీ అందరికీ ఒక్కసారి తెలియజేస్తున్నాను. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి స్పోర్ట్స్ పాలసీ కూడా మంచి బడ్జెట్ కూడా తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశానికి, జనసేనది, కూటమి ప్రభుత్వానిదని, బీజేపీ కూటమి ప్రభుత్వానిదని ఒక్కసారి తెలియజేస్తున్నాను. అదే పెద్దలు ఇందాక తెలియజేసినట్టు గత ఎంపీ గారు ఏదైతే ఒక కోర్టుని ఇచ్చారో అదే విధంగా లాస్ట్ టైం హరీష్ అన్న కూడా చెప్పినట్టు మేము మేమందరం కూడా కలిసి దాని మీద.
శ్రీ తాడి రాఘరెడ్డి గారు మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం. మరి ఈనాటి పద్నాలుగవ ఆల్ ఇండియా మరి ఇరవై Andhra Pradesh basketball men and women tournament సభాధ్యక్షుడు All India joint secretary, A P state general secretary Gannamneni Chakravarthi గారికి, అలాగే అమలాపురం పార్లమెంట్ సభ్యులు మరి యంగ్ అండ్ డైనమిక్ ఇప్పుడే బాస్కెట్ బాల్ ఆడడం జరిగింది హరీష్ మాధుర్ గారికి, అలాగే వేదిక పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ప్లేయర్స్ అందరికీ కూడా క్రీడాభివందనాలు. మరి ఇరవై సంవత్సరాల నుంచి నిర్విరామంగా బాస్కెట్ బాల్ టోర్నమెంట్ చేస్తున్నారంటే ఆషామాషి కాదు. ఈ సంక్రాంతి అనేది రామచంద్రపురం నిజమైన పండగ వాతావరణం ఇక్కడే చోటు చేసుకుంది. యూత్ పెడదారి పట్టకుండా ఈ స్పోర్ట్స్ మీద దృష్టి పెట్టినట్లయితే వారికి మంచి అవకాశం. చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ కోటా కూడా పెంచడం జరిగింది. మరి అలాగే స్పోర్ట్స్ కోటాలో రైల్వేస్ కానీ ఇక్కడ నుండి నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ ని తయారు చేసిన రామచంద్రపురం బాస్కెట్ బాల్ అసోసియేషన్ అధ్యక్షుడు స్టాలిన్ డాక్టర్ గారికి, గన్నమనేని చక్రవర్తి గారికి, అలాగే రామచంద్రపురం బాస్కెట్ బాల్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడ.
వేదిక మీద ఉన్న పెద్దలకి, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులకి, రామచంద్రపురం ప్రజానీకానికి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ బాస్కెట్బాల్ అసోసియేషన్ అనేది రామచంద్రపురం యొక్క బ్రాండ్ అంబాసిడర్ కింద లోనే రామచంద్రపురంలో బాస్కెట్ బాల్ అంటే ఏ స్టేట్ నుంచి అయినా సరే రావడానికి ఉత్సాహంగా అందరూ కూడా క్రీడాకారులు సంసిద్ధమవుతారు. ఇంకా ఈ పద్నాలుగవ బాస్కెట్ బాల్ టోర్నమెంట్కి వివిధ రాష్ట్రాల నుంచి చాలా మంది క్రీడాకారులు ఇచ్చేశారు, ఇంకా వస్తున్నారు. ఏంటంటే మనకి సంక్రాంతి అంటే మనకి ఒక పండుగ. ఆ పండుగ రామచంద్రపురంలో బాస్కెట్ బాల్ అనేది ఏ స్నేహితులను అడిగినా ఏ క్రీడాకారుని అడిగినా కంపల్సరీ రామచంద్రపురం ఇక్కడి నుంచి ఉద్యోగ రీత్యా అలాగే వ్యాపార రీత్యా వివిధ స్టేట్లలో ఉన్న పండగకి ఖచ్చితంగా రామచంద్రపురం బాస్కెట్ బాల్ టీమ్ గేమ్ అవుతుంది అనే అందరికీ కూడా ఒక బ్రాండ్ కింద ఉండిపోయింది. దీన్ని ఇంత వైభవంగా చేసింది కూడా ముందుగా స్వామి గారికి నా నమస్కారం. ఎందువల్లే ఈ బాస్కెట్ బాల్కి గ్రాండ్ ఫాదర్. ఎవరు వెళ్ళని టైంలో, అంటే నేను చెప్పేది ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం ఈ బాస్కెట్ బాల్ ఎక్కడైనా టోర్నమెంట్ జరిగితే ఆయన స్పాన్సర్ చేసి ఉత్సాహంగా వీళ్ళందరినీ కూడా ఆ గేమ్కి పంపించి ఫస్ట్ స్వామి గారికి నమస్కారం చెప్పాలి. దీన్ని మన గన్నమనేని చక్రవర్తి గారు ఆయన స్ఫూర్తితోటి ఈ బాస్కెట్ బాల్ అసోసియేషన్ని అద్భుతంగా, ఎందుకంటే ఎంతో మంది క్రీడాకారులు ఉద్యోగం సంపాదించిన పది మందిలో నేను రామచంద్రపురం క్రీడాకారుని అని చెప్పుకోవడానికి కూడా చాలా గర్వకారణం. దీన్ని ఇంత వైభవంగా తీర్చిదిద్దిన చక్రవర్తి గారికి మరొక్కసారి ఆయనకు కూడా నమస్సులు. అలాగే మన ఎంపీ గారు బాలయోగి గారు అబ్బాయి హరీష్, ఎందుకే ఈయన యువత ఉత్సాహవంతుడు. ఈ బాస్కెట్ బాల్ నేను వస్తాను, నేను ఆడతాను అని ఈ యూత్లో చాలా మంది ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను ఇప్పుడు ఈ టైంలో నేను ఆడుతున్నాను, కానీ ఆయన రాగానే బాల్ ఎక్కడ ఉంది నేను ఆడతాను అనేసి స్పోర్టింగ్ గా ఇక్కడ ఉన్న క్రీడాకారులందరికీ కూడా ఉత్సాహం చేసి ఇది చేశారు. మరలా మనకు త్వరలో కూడా ఒక కోర్టు ప్రామిస్ చేశారు సార్, ఆయన కూడా మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ మన మినిస్టర్ గారు, ఎందువల్లంటే ఆయనకి క్రీడలు కానీ వైద్యం మీద కానీ ప్రజాసేవలో కానీ ఆయనకి ముందు చూపు చాలా ఎక్కువ. ఎందువల్లంటే ఇప్పటి వరకు కూడా మా ఏరియా హాస్పిటల్ ఏరియా హాస్పిటల్లో ఆయన డెవలప్మెంట్ ఏదంటే ఎవరు కూడా ఆరోగ్యంతో బాధపడకూడదనే ఉద్దేశంతో అక్కడ ఒక యాభై పడకలు, బెడ్ ఇవన్నీ కూడా ఆయన సమకూర్చారు. అలాగే అక్కడ కావలసిన డాక్టర్స్ కానీ వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేశారు. అలాగే అంగవైకల్యం ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తూ, అలాగే ఏంటంటే రామచంద్రపురం చేతిలో అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఒక ఇది పెట్టి ఉద్యోగ మేళా పెట్టి అందులో చాలా మందిని సెలెక్ట్ చేశారు. అలాగే నిరుద్యోగులందరికీ కూడా మంచి ఉద్యోగం రావాలనే ఉద్యోగం చాలా మందికి కూడా ఆయన ఉపాధి కల్పించారు. ఇండస్ట్రియలిస్టులు కానీ చిన్న చిన్న పారిశ్రామికవేత్తలు కూడా వీళ్ళందరినీ కూడా ఆయన ప్రోత్సహించి మీకు ఏది కావాలన్నా నా దగ్గర రండి, నేను చేస్తాను అనే ఉత్సాహంతో యువకుడు ఆయన. ఆ ఉత్సాహంతో అందరినీ కూడా ప్రేరేపిస్తూ ఆయనకు మరీ ఇటువంటి సేవలు మరీ చేయాలని ఆయన కూడా నమస్సులు. అలాగే ఇక్కడికి ఇచ్చిన పెద్దలు అందరికీ కూడా.